నా భర్త ఇలాగ ఉండాలని ఆశ, ప్రెషరైజ్ చేస్తూ ఉంటారు, ఒత్తిడి చేస్తూ ఉంటారు. నా చూడు ఆయన చూడు ఎలాగున్నారు. ప్రతి పురుషుడికి మంట కలిగే విషయము మీరు అంగీకరిస్తారో లేదో, నా భర్త మటుకైతే ఎవరితోటైనా పోలిస్తే మాత్రం వాళ్ళకి మంట కలుగుతుందని. చాలామంది స్త్రీలు ప్రెషరైజ్ చేస్తారు, వారి భర్త చూడు వారికి తనకి కొత్త చీర కొనిచ్చారంట, నెలకు ఒక చీర కొనిస్తారంట, మీరు ఏంటి పండగలకి కూడా కొనిరా, అదొక్కటే కనపడుతూ ఉంటుంది. కానీ మీ భర్త ఎంత ఓడ్చుకుంటున్నాడో, ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత చక్కగా కుటుంబాన్ని చూసుకుంటున్నాడో అవి కనపడదు. ఎందుకంటే అదొక్క దృష్టి, focus is only on what he did not give you. ఏది ఇవ్వలేదో దాన్ని బట్టి దృష్టి, దానిపైనే దృష్టి ఉంది కాబట్టి అదే తప్పుగా కనపడుతుంది. అదే రీతిగా ఆ భార్యకి ఏ భర్త అయితే చీరలు కొనిస్తున్నాడు ఉన్నాడు కదా, ఈ భర్త తన భార్యతోటి ప్రేమగా మాట్లాడటం చూసి, నువ్వెప్పుడు చీరలే కొనిస్తావు, నువ్వెప్పుడు చీరలే కొనిస్తావు, చూడు నాకు ఈ చీరలు అక్కర్లే, ఏం అక్కర్లే, నువ్వు నాతోటి ప్రేమగా మాట్లాడు. ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు ప్రేమగా చూడండి. ఎవరికి వారికి ఏదో లోపాలు బలహీనతలు కనపడతానే ఉంటాయి. మనము మన దృష్టి లోపాల పైన పెట్టినంత కాలము మనకి లోపాలే కనపడతాయి. The focus is always on the wrong things. The focus, what are you focusing on? The good things? ఒకవేళ నిజంగా వారు చేసే క్రియలు కార్యాలు మంచిగా అనిపించట్లేదు అనుకోండి, మీకెంతో బాధ కలుగజేస్తుంది అనుకోండి, నేను ఒక్కటే చెప్పగలుగుతాను, దేవుని సన్నిధిలో వేడుకోండి. దేవుడు ఒక్కడే. నేను రూఢిగా బల్లగుద్ది మరి చెప్పగలుగుతాను ఏంటిదంటే, దేవుడు ఒక్కడే మనుషుల్ని మార్చగలుగుతారు. నమ్మిన వారు బిగ్గరగా హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. నిజంగా ఏ మనుష్యుడికి అటువంటి శక్తి లేదు. అది దేవుని ఆత్మతోటి మాట్లాడితేనే ఒక మనిషి మార్చబడుతుంది. కానీ సొంత మాటలు, సొంత కుయుక్తి, లేకపోతే సొంత తెలివితేటలతోటి మాట్లాడితే ఏ మనుషులు కొద్దిసేపటి వరకు చేంజ్ ఉంటుంది, కానీ మరలా it is not permanent. But it is only God who can change from the inside out. అందుకే ఆయన వాక్యం అంటే రూపాంతర అనుభవము, transformation. No longer me but Christ who lives in me. అందుకే నేను కాదు జీవించుచున్నది, నేను కాదు, నాలో క్రీస్తేసే. ఈరోజు శాశ్వతమైన మార్పు మీ భర్తలో కానివ్వండి, భార్యలో కానివ్వండి రావాలా? దేవుని సన్నిధిలో గోజాడండి. అది జరిగేంత వరకు పట్టు వదలకుండా ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. దేవా నేను సరి చేయలేనయ్యా, నాకు అటువంటి శక్తి లేదయ్యా, నువ్వు మార్చయ్యా అతన్ని, నువ్వు మార్చయ్యా నా భార్యని, నువ్వు మార్చయ్యా అని ఆయన సన్నిధిలో వేడుకోండి.